నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గంలో వేల్పూర్ మండల కేంద్రంలో ఆదివారం రోజు అశోక్ అలియాస్ అబ్బాస్ అనారోగ్యంతో మరణం జరిగింది. వారి కుటుంబ సభ్యులకు వేల్పూర్ గ్రామానికి చెందిన ఈ ప్రతిభావంతుడైన డాన్స్ మాస్టర్ యొక్క కుటుంబానికి SSC 2004-2005 బ్యాచ్ ఏర్పాటు చేసిన భరోసా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా 20,000 రూపాయల ఆర్థిక సహాయం అందించడం జరిగింది. వీరికి కుటుంబ సభ్యులు ధన్యవాదాలు తెలిపినారు. ఈ కార్యక్రమంలో నవీన్, బాలు, సీను, సురేష్, వెంకటేష్, వెంకట్రెడ్డి, మహిపాల్ తదితరులు పాల్గొన్నారు.
మన వేల్పూర్ గ్రామ వాస్తవ్యుడు అశోక్ అన్న, మనమందరం ముద్దుగా అబ్బాస్ అన్న అని పిలుచుకుంటాము. అన్నగారు డ్యాన్స్ మాస్టర్ అని కూడా మనము అందరం పిలుచుకుంటాము. తన యొక్క అకాల మరణానికి చాలా బాధగా ఉంది. ఎందుకంటే అందరితోటి కలివిడిగా తిరిగి ఊరిలో అందరినీ ప్రేమగా పలకరించేవాడు. అకస్మాత్తుగా తను మరణించడం వలన మనకు అందరికీ బాధగా ఉంది. ఈరోజు మా బ్యాచ్ SSC 2004-5 భరోసా స్వచ్ఛంద సేవా సంస్థ అని ఒక సేవా సంస్థను మేము ఏర్పాటు చేసుకొని ఇటువంటి సహాయార్థులకు మేము సహాయం చేసుకుంటూ ఈరోజు మా యొక్క సేవా దృక్పథాన్ని తెలియజేస్తూ ఈరోజు మన అబ్బాస్ అన్న గారికి 20,000 ఆర్థిక సహాయాన్ని మేము అందించడం జరుగుతుంది. ఇలాగే మున్ముందు మన వేల్పూర్ గ్రామం తరపున మా భరోసా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా మేము ఎవరికైనా పేదవారు కానీ, మన ఇటువంటి మన వేల్పూర్ వాస్తవ్యులు కానీ, ఎవరు ఆర్థికంగా ఆరోగ్యపరంగా కానివ్వండి, పేదవారు ఎవరైనా కానీ మా భరోసా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా వారికి మేము ఆర్థిక సహాయం అందిస్తాము. దీనికి ఈరోజు మా భరోసా స్వచ్ఛంద సేవా సభ్యులందరం కలిసి అశోక్ అన్న, మన అలియాస్ అబ్బాస్ అన్న గారికి ఈరోజు సహాయం చేయడానికి మేము ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.